శివభక్తులారా, చమకంలోని సప్తమ అనువాకం ఇలా సాగుతూ ఉంటుంది. ఒక్కసారి దీని అర్థం తెలుసుకుందాం మనం. అగుంసుశ్చ మే రశ్మిశ్చ మేదాభ్యశ్చ మేధిపతిశ్చ మ ఉపాగుంసుశ్చ మేంతర్యామశ్చ మ ఐంద్రవాయవశ్చ మే మైత్రావరుణశ్చ మ ఆశ్వినశ్చ మే ప్రతిప్రస్థానశ్చ మే శుక్రశ్చ మే మంథీ చ మ ఆగ్రయణశ్చ మే వైశ్వదేవశ్చ మే ధ్రువశ్చ మే వైశ్వానరశ్చ మ ఋతుగ్రహాశ్చ మేతి గ్రాహ్యాశ్చ మ ఐంద్రాగ్నశ్చ మే వైశ్వదేవశ్చ మే మరుత్వతీయాశ్చ మే మాహేంద్రశ్చ మ ఆదిత్యశ్చ మే సావిత్రశ్చ మే సారస్వతశ్చ మే పౌష్ణశ్చ మే పాత్నీవ్రతశ్చ మే హారియోజనశ్చ మే. దీని అర్థం ఏంటంటే, అంశు అంటే కిరణములు, రశ్మి అంటే సూర్యకాంతి, అదౌధ్య దధి ఉపాంశువులు అంతర్యామ గ్రహములు నాకు ప్రసన్నమగుగాక. ఇంద్ర వాయుదేవతల ఆధీనములో ఉండు ఐంద్రవాయవ గ్రహము నాకు అనుకూలమగుగాక. మైత్రావరుణ అశ్విన ప్రతి నిర్గ్రాహ్య శుక్ర మంథి అగ్రయణ గ్రహములు ప్రాతస్య వనగత వైశ్వదేవ గ్రహము ధ్రువ వైశ్వానర ఋతు అతిగ్రాహ్య గ్రహములు ఇంద్రాగ్నులు తృతీయ సవనగత వైశ్వదేవ గ్రహము మరుత్వతీయ గ్రహము మాహేంద్ర గ్రహము ఆదిత్య గ్రహము సావిత్ర గ్రహము సరస్వత గ్రహము పౌష్ణ గ్రహము పాత్నీవ్రత గ్రహము హారియోజన గ్రహము నన్ను అనుగ్రహించుగాక. అనువాకం కొనసాగుతూనే ఉంటుంది. హిద్మశ్చ మే బర్హిశ్చ మే వేదిశ్చ మే ధిష్ణియాశ్చ మే సృచశ్చ మే చమసాశ్చ మే గ్రావాణశ్చ మే స్వరవశ్చ మ ఉపరవాశ్చ మే ధిషవణే చ మే ద్రోణకలశశ్చ మే వాయవ్యాని చ మే పూతభృచ్చ మ ఆధవనీయశ్చ మ అగ్నీధ్రంచ మే హవిర్ధానంచ మే గృహాశ్చ మే సదశ్చ మే పురోడాశాశ్చ మే పచతాశ్చ మే వబృధశ్చ మే స్వగాకారశ్చ మే.
ఇది చాలా అద్భుతంగా ఉంటుంది, ఒక్కసారి వినండి. పవిత్రమైన సమిధలు, దర్భలు, హోమకుండము, ఋత్విక్కులు, హవిస్సులను అగ్నిలో అర్పించు పుణ్యస్త్రీలు, సోమరసమును ఉంచు పాత్రలు, సోమలతను దంచి రసము తీయుటకు ఉపయోగించు రాళ్ళు, యూపస్తంభమును తయారు చేయునప్పుడు క్రింద పడిన పేళ్ళు, సోమరసమును పిండుటకు ఉపయోగించు చెక్కలు, యజ్ఞమునకు ఉపయోగించు మట్టి పాత్రలు. వాటి పేర్లు ఏంటంటే ద్రోణ, వాయవ్య, భూతభృత్, అధవానీయము అను పేర్లు గల పాత్రలు, అగ్నిధరమనే పేరుగల యజ్ఞ వేదిక, యజ్ఞము చూచుటకు వచ్చిన వారి కొరకు అమర్చిన పందిళ్ళు, వారికి ఇచ్చుటకు బియ్యపు నూకతో తయారు చేసిన పురోడాశము అను ద్రవ్యము, యజ్ఞ కుండము నిర్మించుటకు ఉపయోగించు పంచతాశ అను పేరుగల ఇటుకలు నాకు సమృద్ధిగా లభించుగాక. యజ్ఞము పూర్తయిన తర్వాత చేయు పవిత్రమైన అవబృధ స్నానము చేయు అవకాశము నాకు లభించుగాక. యజ్ఞము చివర పవిత్ర హోమ ద్రవ్యములతో అగ్నిదేవునకు పూర్ణాహుతి చేయుదునుగాక అని ఈ యొక్క అష్టమ అనువాకం యొక్క అర్థం. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ why నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. ఓం నమో వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలాయ నమో బలవికరణాయ నమో బలప్రమథనాయ నమో సర్వభూతదమనాయ నమో సర్వభూతదమనాయ నమో నమః. శివానుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.